ఎస్సీ వర్గీకరణ చేసిన టీడీపీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారిని మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు ఆర్.జె ప్రకాష్ మాదిగ. Nandyal ఎస్సీ వర్గీకరణ చేసిన టీడీపీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ జాతీయ కమిటీ ఆధ్వర్యంలో నంద్యాల టీడీపీ పార్టీ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ని మర్యాదపూర్వకంగా కలిసిన కృతజ్ఞతలు తెలియజేసిన ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు ఆర్.జె ప్రకాష్ మాదిగ. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు ఆర్.జె ప్రకాష్ మాదిగ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చేయాలని గత ముప్పై ఏళ్లుగా తాము అలుపెరుగని ఎన్నో పోరాటాలను చేస్తూ వచ్చామని అన్నారు. ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగబద్ధంగా చేసిన తెలుగుదేశం పార్టీకి తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీవీ సుబ్బయ్య మాదిగ, రాష్ట్ర నాయకులు గద్దల చిన్న వెంకటేశ్వర్లు, కిట్టన్న మాదిగ, గంధం శ్రీనివాసులు, జిల్లా అధ్యక్షులు ఎన్ లక్ష్మణ్ మాదిగ, జిల్లా నాయకులు మధు, ఎల్లయ్య, సర్వయ్య, రాజశేఖర్ మరియు బీసీ నాయకులు నాగశేషు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.